జయ శ్రీరామ్. సీతా సమేత సీతాపతి, నీ యొక్క పాదస్పర్శే మాకు గతి. భూతి ఎక్కడి నుంచో ఒక అనేక విధాలైనటువంటి కూరగాయలు మోసుకొని వస్తున్నాడు. ఈ కూరగాయలన్నీ ఎక్కడి నుంచి తెస్తున్నాడు వీడని గురువుగారు చూసి, శ్రావణభూతి ఈ కూరగాయలు ఎక్కడ వాడిని అడుగు, ఈ కూరగాయలు ఇక్కడికి ఎందుకు తెస్తున్నాడు ఏమి అన్నాడు. సరే, భూతిని పిలిపించాడు. ఏ భూతి, ఎందుకు ఇలాంటి ఏదో పొట్లకాయలని బీరకాయలు ఏదో రకరకాల కాయలు వేసుకొని వస్తున్నావు, ఇవన్నీ ఎక్కడ ఎవరిచ్చారు నీకు అన్నాడు. గురువుగారు మీరేం చెప్పారు? ఏదైనా పని చేసి బతకమన్నారు. నేను రాళ్ళు కొట్టాను. రాళ్ళు కొట్టావా? అవును. బండరాళ్ళన్నీ పగలగొడుతూ ఉంటే ఆ పక్కనే ఒక తోట ఉంది. కష్టపడ్డాను, నాకు శ్రమ ఫలితం కావాలి కదా, అందుకని ఆ తోటలో కూరగాయలన్నీ కోసుకొని వచ్చేసాను అన్నాడు. ఒరిని దుంప తెగ, బండరాళ్ళు కొడితే ఎక్కడో నువ్వు బండరాళ్ళు కొట్టి ఎవరి తోటలో పండే కూరగాయలు తీసుకొని వచ్చేస్తే వాళ్ళని దొంగని పట్టుకొని కొట్టుకుంటారు కదా, చూడకుండా పోయినారు కాబట్టి సరిపోయింది. ఊరి నాయన, నువ్వు వెంటనే తీసుకెళ్ళి పాలేసిరా, నీకు జ్ఞానం అర్ధం జ్ఞానం ఉంది, అర్ధ జ్ఞానం అజ్ఞానం ఉంది, ఏ అజ్ఞానం అయితే నాకు తెలియదు అని అంటే, గురువుగారు మీరే కదా కోటి విద్యలు కూటి కొరకే అన్నారు. అన్నాను, కోటి విద్యలు కూటి కొరకే, ఏ విద్య అయినా కూటి కొరకే. మరి రాళ్ళు కొట్టుకోవడం తప్పేమున్నది? నేను రాళ్ళు కొట్టుకుంటూ జీవిస్తూ ఉంటుంది కదా, రాళ్ళు కొట్టు కొట్టి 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 అక్కడ ఉన్న బండరాళ్ళన్నీ పగిలినాయి. పగిలిన తర్వాత నాకు దాని నుంచి ఏదైనా లాభం కావాలి కదా, ఆ విద్య అనేక కూటి కోసం తీసుకోవాలి కదా, అందుకే పక్కన ఎవరో తోట ఉంది, అందులో కాయలన్నీ కోసుకొని వచ్చాను. పక్కన తోట ఎవరిదో వాళ్ళు తోటేసుకొని బతుకుతూ ఉంటే నీ పనికి దానికి ఏం సంబంధం ఉంది? వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏదైనా పని చెప్తే ఆ పని చేసి డబ్బులు తీసుకోవాలి, కానీ ఏదో ఫలితం మనం పొందాలి, కానీ ఇలా చేసావేంట్రా అన్నాడు. అప్పుడు అక్కడ ఒక గ్రామస్తుడు వచ్చాడు. అయ్యా, ఇవి నా తోటలో కూరగాయలే. ఇతడు నా తోటకు ఆనుకొని ఒక పెద్ద బండ ఉంది, ఆ బండ తొలగిస్తే దానికి నాకు సరైనటువంటి దారి ఏర్పడుతుంది. నేను చాలా కాలంగా ఎంతో ప్రయత్నించాను. ఇతరులకు అడిగితే అన్ని చాలా అధికమైన ధనం అడుగుతున్నారు దాన్ని పగలగొట్టడానికి. కానీ ఈ భూతి సులభంగా మీ శిష్యుడు దాన్ని పగలగొట్టేసేసాడు. నేను చూస్తుంటే నాకు ఆనందం అయిపోయింది. సరే, అది కూరగాయలు కోసుకుంటుంటే ఇంత కష్టపడినోడికి కూరగాయలు ఎత్తుకోపోతే పోలే గమ్మున చూస్తున్నాను అన్నాడు. ఓహో, ఈ చేయాలనుకున్న పనిలో మంచి కూడా జరుగుతూ ఉంది, పోన్లే నేను అన్నాడు. ఇందు లోపల శ్రావణభూతి అడిగాడు, గురువుగారు కోటి విద్యలు కూటి కొరకే, అయితే ఏ విద్యలైతే మనకు ఎటువంటి ధర్మహాని జరగదు, ఏ విద్యలను సాధన చేసి దాని ద్వారా ధనం సంపాదిస్తే మనకు ధర్మహాని జరగదు, సత్యానికి వ్యతిరేకంగా ఉండదు. నాయనా శ్రావణభూతి, నీవు ఒక ప్రశ్న అడిగినా అందుకే ఎక్కడో ఒక దగ్గర మనకు సమస్యను తెచ్చిపెట్టే ప్రశ్న తెచ్చిపెడుతున్నావు. ఈ విద్య బాగుంది అంటే ఆ విద్య బాగలేదు అనుకుంటారు. భార్యలు ఉంటారు. పెద్ద భార్య చాలా మంచిదంటే అర్థమేమి, రెండో భార్య చాలా చెడ్డది అని. ఇద్దరు భార్యలు మంచిదంటే పోయిండు అక్కడ. లేదు, ఎవరు మంచి వాళ్ళంటే పెద్ద భార్య మంచిది, పెద్ద భార్య అంటే రెండో భార్య చెడ్డది అంటే అర్థమైపోతుంది అందరికీ. ఇలాంటి సమస్యలు తెచ్చిపెట్టిన ఆయన అది కాదు గురువు గారు, మనం నీతిగా బతకాలంటే ఆయన నీతి 100% ఆచరించి చేయాలనుకునే వాళ్ళు ఏ 3% 2% లేకపోతే 1% ఉంటారు. అంతకంటే ఎవరు ఎక్కువ ఉండరు. నూటికి ఒకరు ఉంటే కూడా ఎక్కువే. తెల్లవారు లేచిన రాత్రి ఒక నీతిగా బతుకుంటే బతకలేరు. భార్యాభర్తలు ఒక దారిలో పోతూ ఉంటారు. ఇద్దరు భార్యాభర్తలు అయ్యారు, ఒకరికొకరు బాగా అర్థం చేసుకున్నారు, చాలా ప్రేమ, ఇద్దరు ఒకరంటే ఒకరికి ఎంతో ప్రేమ ఉంది. అయితే భర్త చాలా అందగాడు, భార్య కూడా కొంచెం అలా అందంగానే ఉంటుంది. పోతూ ఉంటే అతను నవయువకుడు బాగుంటాడు. దారిలో ఎదురు పడుతున్న కొంతమంది స్త్రీలు కన్నార్పుకుని అట్లా చూస్తూ ఉన్నారు. చూస్తుంటే ఎందుకు మన వాళ్ళు చూస్తున్నారని ఈ వ్యక్తి కూడా చూశాడు. ఇది భార్య చూసేసింది. నీకు పరస్త్రీలు అంటే ఇంకా వ్యామోహం ఉంది, అసూయ అనమాట. దేవి అంటే నేను అందంగా లేను అని అహంభావన, నేను అందంగా లేను కాబట్టి ఇంకో స్త్రీని చూస్తున్నాడు, దాని అర్థం అదే కదా. నీ భార్య అందంగా ఉందంటే ఈ భార్య నువ్వు పొగుడుతూ ఆమెకు కావాల్సిన పనులు చేసి పెట్టి ఆమె వైపు చూస్తూ ఉంటావు. నువ్వు భార్య పక్కన వస్తుంటే ఇంకొక ఆడదాన్ని ఏదో దీర్ఘంగా చూస్తే ఏమనుకుంటుందామె అంటే నీకు ఇతర స్త్రీ మీద వ్యామోహం పోలేదు అని. దాంతో అయ్యో అదేం లేదు, ఎవడో తెలిసేలాగుంది అని అబద్ధం చెప్పేస్తారు. అక్కడ నీతి ఎక్కడ పోయింది? నీతి భార్యకి నిజం చెప్పాలి. మరి ఏం చెప్తాడు? లేదు ఎక్కడో చూసినట్లు అనిపించింది నాకు, అందుకని చూస్తాను, నీకు వేరే భావం తప్పుగా అనుకోవద్దు. నువ్వంటే నాకు ప్రాణం ఇష్టం, నా ప్రాణంలో ప్రాణం, నా దేహంలో నా దేహం, నా చెవులో నా చెవు, నా ముక్కులో నా నోరులో నోరు, ఇన్ని చెప్పాల్సి వస్తుంది మళ్ళీ అబద్ధాలు. అంటే ఒక తప్పును కప్పిపుచ్చుకోవడానికి అబద్ధాలు చెప్పుకుంటే ఆమెను ఇంకా సర్ది చెప్పేసరికి తల ప్రాణం తోక్కొస్తుంది. ఎందుకు? రాత్రి అన్నం పెట్టదు. కనుక ఈ విధంగా ఉంటుంది నాయన నీతి అనేది. నీవు చెప్పిన నీతి మనం ఏ విద్య చేస్తే అన్నావు సరే, ఇది ఇక్కడ ఉన్న వారికి కూడా అందరికీ అర్థం కావాలి. ఎందుకంటే ఇక్కడ వ్యవసాయం చేసి బతుకుతున్నారు, రైతులు ఉన్నారు, కష్టజీవులు ఉన్నారు, వాళ్ళు అనేక శ్రమలు చేస్తున్నారు, కూలి పనులు చేసేవాళ్ళు ఉన్నారు, కార్మికులు ఉన్నారు. నిజాయితీని లోపల పెట్టుకొని ఏ ఉద్యోగమైనా సరే, ఏ పనైనా సరే దానిని అనుసరించాల్సిన ధర్మంలో అనుసరిస్తే చాలా అటువంటి వాళ్ళు అది సరైనటువంటి కర్మగా గుర్తించబడుతుంది. ఒక నాట్యం ఏదైనా కళలు ఏమన్నా తీసుకోండి, ఒక నాట్యం తీసుకో, ఎంతో శ్రమకొచ్చి నేర్చుకుంటారు ఆ నాట్యాన్ని స్త్రీ ఆడబిడ్డలు. అలా నాట్యం నేర్చుకున్న తర్వాత నాట్యం పోటీలు పెడతారు. పోటీలు పెట్టినప్పుడు వారి వారి సామర్థ్యం వారికి ఉంటుంది. వీళ్ళు పోటీలు పెట్టడం ఉద్దేశం ఏమి? ఎవరు బాగా చేస్తే వాళ్ళకి మేము ఏదో కొంచెం వాళ్ళకి ధనం ఏదో ఇస్తాం బహుమతి. అయితే ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే అందరూ అనేక మంది కూడా ఈ పాటల పోటీలు, ఆ పోటీలు, ఈ పోటీలని పెట్టిన తర్వాత పాడేవాళ్ళు బాగా పాడేవాళ్ళు ఉంటారు, బాగా నాట్యం చేసేవాళ్ళు ఉంటారు. బాగా పాడే వాళ్ళని మొదటి ప్రైజ్ అంటే మొదటి బహుమతి నీకు బాగానే ఉంది, రెండో బహుమతి నీకు బాగానే ఉంది, మూడో బహుమతి నీకు బాగానే ఉంది. అయితే మూడో బహుమతి అసలు బహుమతి రాని వాళ్ళు బాధపడుతుంటారు. ఎందుకు? మొదటి బహుమతి చాలా చక్కగా పాడాడు, 100కి 100 మార్కులు వచ్చింది, మీరు ఏం బాధపడబాకండి. అంటే పోటీకి పిలిచినప్పుడు వారి వారి ప్రతిభ వాళ్ళు చూపెడతారు. అట్లాని వాళ్ళు బాధపడే విధంగా మాట్లాడకూడదు. మిగతా వాళ్ళు సరిగ్గా పాడలేదు, మీకు మార్కులు రాలేదు అంటే వాళ్ళు గాయపడుతున్నారు వాళ్ళ హృదయం. వాళ్ళు వెంటనే ఏమవుతుంది, వ్యతిరేకల వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంక నేను పాడడం దండగా, వృధా అలా అని కొంతమంది అనుకుంటారు. కొంతమంది లేదు ఎలాగైనా మొదటి సాధించాలని అనుకోవద్దు. ఇట్లా అనేక విధాలుగా విద్యలు ఉంటాయి నాయన. అయితే అతి నీచాతి నీచమైన విద్య ఏమంటే మానవులను రెచ్చగొట్టే విధంగా మానవులను ఏదో పనికి మాలినటువంటి చేష్టలతో ధనం సంపాదించుకోవాలని కొంతమంది వికారమైన చేష్టలు చేస్తుంటారు. అది అతి నీచమైంది. సమాజానికి ఉపయోగపడాలి, సమాజానికి సందేశాత్మకంగా ఉండాలి, ఆ సమాజానికి ఒక సందేశం ఉండాలి, ఆ సందేశంలో నీతి ఉండాలి, ఆ నీతిలో ఆచరణ యోగ్యమై ఉండాలి.
ఇన్ని ఉండి చేసేది అది నిజమైనటువంటి విద్య. కూలివాడు రాళ్ళు మోయమంటే రాళ్ళు మోసి పై పోతాడు, రాళ్ళు మోసి పైన పెడుతున్నాడు, కష్టాన్ని అమ్ముకుంటున్నాడు, శ్రమను అక్కడికి చేరుస్తున్నాడు. అది అసలైన సంపాదన. వ్యాపారం చేసేవాళ్ళు ఉంటారు, తెచ్చి వాళ్ళు ఎక్కడెక్కడో తీసుకుంటాము, వాళ్ళ ప్రయాణ ఖర్చులన్నీ కలిసి ఏదో కొద్దిగా లాభం పెట్టుకుని అమ్ముకుంటారు, అది తప్పులేదు. 1 రూపాయి వస్తుంది, 1 రూపాయి 10 పైసలు 1 రూపాయలు. కానీ 1 రూపాయిని 1 రూపాయి వస్తుంది 10 రూపాయలకి అమ్మడం అంటే ఇది మోసం. ఇలా మోసంతో చేసి జీవించడం, మోసపూరితమైన మాటలు చెప్పి జీవించడం, మోసమైనటువంటి విధానాల్లో ఇతరులకు అసహ్యం కలిగించేటటువంటి విధంగా మాట్లాడడం, అక్కడ ప్రదర్శనలు ఇవ్వడం, ఇలాంటివి నీతి మాలిన పనులు. ఇది సంపాదన కాదు, అది విద్య కాదు, అది వారి యొక్క పాపకర్మలు అవుతుంది. ఎందుకు ఉన్నతంగా చూపించాల్సినటువంటి గుణాలను నీచంగా తక్కువ స్థాయిలోకి తీసుకెళ్ళి చూపెట్టడం అనేది అధర్మం. ఇలా ఉంటుందైనా కోటి విద్యలంటే. కోటి విద్యలంటే మోసం చేసి జీవించడం కాదు. ఎవరిని మభ్యపెట్టో లేకపోతే వెకిలి చేష్టలు, వికారపు చేష్టలు చేసి ఎగిరి గంతులేసి దుంకి పడి దొల్లి. సందేశం ఉండాలి, ఉపదేశం ఉండాలి, జ్ఞానం కలిగేటట్టుగా ఉండాలి, నీతి ఉండాలి. ఆ నీతి ఆచరించే విధంగా కూడా ఉంటేనే అప్పుడు మాత్రమే అది నిజమైనటువంటి సంపాదన అవుతుంది. నమో కృష్ణ, నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురు.